Hi friends, welcome to our channel. Mahalakshmi office నుంచి ఇంటికి వస్తుంది. రామ్ ఆఫీస్లో లేడు అంటే ఎక్కడికి వెళ్ళినట్టు అని అర్చనతో చెప్తూ ఉంటాడు. ఇంటికే వచ్చేసాడేమో, పిలుద్దాముండు, రామ్ రామ్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు కంగారుగా మహా ఇక్కడ అర్చన ఇద్దరూ కూడా. రేవతి వచ్చి రామ్ ఇంట్లో లేడు అని చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాడు అని మహా అడగటంతో రామ్ సీత ఇద్దరూ కలిసి ఏదో పని ఉందని అర్జెంటుగా వాళ్ళు ఊరెళ్ళారు అని చెప్పడంతో, ఏంటి వాళ్ళిద్దరూ ఆ పల్లెటూరు వెళ్ళారా అని చెప్పి కంగారుగా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది మహా. వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, వాళ్ళిద్దరూ వెళ్తే తప్పేంటి అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. ఎందుకు వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది మహా. ఎవరితో చెప్పారు అని అడగటంతో, ఎవరితో చెప్పారో నాకు తెలీదు, నాతో మాత్రం చెప్పి వెళ్ళారు అని రేవతి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ కలిసి ఎందుకు వెళ్ళినట్టు అని మహా తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. అర్చన అంటుంది, నువ్వు నీతో చెప్పకుండా రామ్ అసలు అలా ఎలా వెళ్ళాడు? ఆ సీత తీసుకొని వెళ్ళి ఉంటుంది బలవంతంగా రామ్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్కడ ఆ టీచర్ ఉంది కదా, విద్యాదేవి టీచర్, అందుకోసమే వెళ్ళి ఉంటారు అని చెప్పడంతో, అవును కదా, అక్కడ విద్యాదేవి ఉంది కదా, కావాలని వీళ్ళని అక్కడికి రమ్మని ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. అక్కడ రామ్ని సీతని ఒకటి చేస్తుందేమో మహా, ఇక్కడే బోళ్ళు ప్లాన్లు వేసింది వాళ్ళిద్దరినీ కలపటానికి, కానీ మనిద్దరం అడ్డుపడ్డాము. ఇప్పుడు వీళ్ళిద్దరినీ అక్కడికి పిలిపించి ఏదైనా ప్లాన్ చేస్తుందేమో అని చెప్పి కంగారుగా చెప్పడంతో మహా, అవునా నిజమా, ఆవిడ ఇక్కడ ఉండి అన్ని ప్లాన్లు వేసింది అంటే అక్కడ ఉండి ప్లాన్ వేయటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇప్పుడు ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని ఒకటి కాకుండా చేయాలి అని చెప్తూ ఉంటుంది మహా. ఇక్కడంటే అడ్డుపడ్డాము, ఇప్పుడు అక్కడికి వెళ్ళలేవు కదా మహా, ఎలా ఆపుతావు వాళ్ళిద్దరూ ఒకటి కాకుండా అని అడుగుతూ ఉంటుంది. అదే ఆలోచించాలి, వెంటనే ఫోన్ చేస్తాను రామ్కి అని మహా ఫోన్ చేస్తుంది. అక్కడ రామ్ ఫోన్ ఛార్జింగ్లో ఉండటంతో సీత లిఫ్ట్ చేస్తుంది. మా మహాలక్ష్మతే ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి హలో అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. హలో, నువ్వెత్తవేంటి, ఇది రామ్ ఫోన్ కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరు మీరు అని సీత తెలియనట్టే అడుగుతూ ఉంటుంది. నేను మహాలక్ష్మిని అని చెప్పడంతో, ఓ మహాలక్ష్మత్తయ్య మీరా, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని అడగటంతో, ఎవరిని అడిగి వెళ్ళారే, నీకెంత ధైర్యం ఉంటే రామ్ని అక్కడికి తీసుకుని వెళ్తావు ఆ పల్లెటూరు అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య ఏంటో మాట్లాడుతున్నారు, సరిగ్గా వినిపించట్లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది సీత. ముందు ఫోన్ రామ్కి ఇవ్వి అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేవత్తా, పల్లెటూరు కదా, అప్పుడప్పుడు కరెంటు వచ్చి పోతూ ఉంది, ఎక్కువ ఫోన్ చేయకండి అని సీత చెప్తూ ఉంటుంది. ముందు రామ్కి ఇస్తావా లేదా ఫోన్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఆయన లేరు, బిజీగా ఉన్నారు అని సీత చెప్తూ ఉంటుంది. వినపడినట్టే యాక్షన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటో అత్తయ్య వినపడి చావట్లేదు, అస్సలు వినపడట్లేదు, మీరేం మాట్లాడుతున్నారు, అస్తమాను ఫోన్ చేయకండి, మేము ఈరోజు రాత్రికి ఇక్కడే ఉంటాము, హాయిగా ప్రశాంతంగా ఉంటాము, మీరు అస్తమాను ఫోన్ చేసి విసిగించకండి, ఫోను స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇకప్పుడు స్విచ్ ఆఫ్ చేయటంతో అమ్మయ్య ఈ గోల లేదు అని సీత అనుకుంటుంది. కానీ మహా మాత్రం ఇదేంటి ఇలా చేసింది, ఈ సీత కావాలనే చేస్తుంది అని చెప్పి తిడుతూ ఉంటుంది మహా. ఇక అర్చన అంటుంది, ఎలా మహా ఆ సీత కావాలని చేస్తుంది, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక్కటైపోతే ఎలా, నువ్వు ఇక ఆపలేవు, ఆ సీత ఇక గెలిచినట్టే అని చెప్తూ ఉంటుంది. ఇక మహాకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. నువ్వు కాసేపు లోపలికి వెళ్తావా, నేను ఏదైనా ఆలోచించి ప్లాన్ చేస్తాను అని కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక మహా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ గుడికి వెళ్తారు, సీత ఒక్కదే ఇంట్లో ఉంటుంది. చాలా అందంగా చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని రెడీ అయి కూర్చుంటుంది. టీవీ చూస్తూ ఉంటుంది. రామ్ బయట నుంచి ఇంటికి వస్తాడు. సీతని చూస్తూ ఉంటాడు. అలాగా సీత పక్కనే కూర్చొని, ఏంటి మేడం మీరు ఒక్కరే కనిపిస్తున్నారు, ఇంట్లో మీ అమ్మ నాన్న ఎవరు లేరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాళ్ళందరూ గుడికి వెళ్ళారు, ప్రవచనాలు ఉన్నాయని, నాన్నేమో ఇవాళ డ్యూటీ ఉందని చెప్పి స్టేషన్కి వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. ఏంటి ఊరంతా తిరిగేసి వస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత. వాకింగ్కి వెళ్ళొచ్చాను. ఓహో అందుకనేనా తమరు ఇంత అందంగా రెడీ అయి కూర్చున్నారు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. అవును మామ, నేను పాలు తీసుకొని వస్తా, నువ్వు కూడా తొందరగా ఫ్రెష్ అయ్యి రా అని చెప్తూ ఉంటుంది. 2 మినిట్స్లో వచ్చేస్తాను డార్లింగ్ అని చెప్పి రామ్ వెళ్ళి రెడీ అయ్యి ఉంటాడు గదిలో. సీత పాలు తీసుకొని రామ్ దగ్గరికి వెళ్తుంది. చాలా సిగ్గుపడుతూ వెళ్తుంది. సీతని అలానే మైమరిచిపోయి చూస్తూ ఉంటాడు రామ్. సీత సిగ్గుపడుతూ ఉంటుంది. పాల గ్లాస్ని ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పాలు అవసరమా సీత అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ అందాన్ని చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నా, ఆగలేకపోతున్నావు, ఎంత అందంగా ఉన్నావో తెలుసా సీత నువ్వు అని చెప్తూ ఉంటాడు. అవునా మామ, నిజంగానా అని సీత అడుగుతూ ఉంటుంది. నేనే నిజంగా ఒక కవిని అయి ఉంటే కనుక నీ మీద ఈ పాటికి కొన్ని వేల కవితలు రాసి ఉండేవాణ్ణి, కానీ కాదు కాబట్టి చెప్పలేకపోతున్నా, చాలా అందంగా ఉన్నావు సీత అని చెప్తూ ఉంటాడు. సీత సిగ్గుపడిపోతూ ఉంటుంది.
రామ్ అలానే చూస్తూ ఉండిపోతాడు సీతని. ఇదిగో మామ ఈ పాలు నువ్వు సగం తాగి నాకు సగం ఇవ్వు అని చెప్పడంతో రామ్ చాలా ఫాస్ట్గా పాలు తాగేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పొరబోయి దగ్గు వస్తూ ఉంటుంది. ఎందుకు మామ అంత ఆతృత అని అడుగుతూ ఉంటుంది సీత. మరి నీ అందాన్ని చూస్తూ ఉంటే ఎలా ఆగగలను అని అడుగుతూ ఉంటాడు. ఇక సీత కూడా చాలా స్లోగా పాలు తాగుతూ ఉంటే ఏంటి చిన్న పిల్లల పాలు తాగుతావు అని దగ్గరుండి సీతకి పాలు తాగిచ్చేస్తాడు చాలా ఫాస్ట్గా. ఇక రామ్ సీతకి ముద్దు పెడతాడు, దగ్గరికి తీసుకుంటాడు. ఇక సీత చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇద్దరు అలా ఒక్కటవుతూ ఉండగా ఒక్కసారిగా తలుపు శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎవరు తలుపులు కొడుతున్నట్టుగా వినిపిస్తుంది. రామ్ చెప్తాడు, సీత ఎవరు తలుపులు కొడుతున్నట్టుగా ఉంది అని అనటంతో ఈ టైంలో ఎవరు అని చెప్పి సీత అనుకుంటూ ఉంటుంది. రామ్ సీత ఇద్దరు కలిసి వెళ్ళి డోర్ తీస్తారు. తీయంగానే అక్కడ మధుమిత ఉంటుంది. మధుని చూసి సీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్క నువ్వేంటి ఈ టైంలో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏ రాకూడదా అని చెప్పి మధు అడగటంతో అంటే ఈ టైంలో వచ్చావేంటి అని చెప్పి అడుగుతున్నానక్క అని సీత అడుగుతూ ఉంటుంది. మీ బావతో నేను గొడవ పడ్డాను, అందుకనే కోపం వచ్చి ఇక్కడికి వచ్చేసాను, రేపొద్దునే వెళ్తాను అని చెప్తూ ఉంటుంది. అదేంటక్క నేను మామ వచ్చి నిన్ను డ్రాప్ చేస్తాము, పద, నువ్వు ఇక్కడ ఉండకూడదక్క ఈ టైంలో అని చెప్తుండగా నీకేంటి ప్రాబ్లం, నేనుంటే ఎప్పుడు చూసినా నీతో నాకు గొడవే, నేను ఇక్కడే ఉంటాను అని చెప్తూ ఉంటుంది. నా మనసేమీ బాలేదు అని మధు అనటంతో ఇక రామ్ అంటాడు, సరే మధు గారు దేనికంత కోపం, మీరు ఇక్కడే ఉండండి. సీత మీ అక్క మనసు బాగాలేదు కదా, మీ అక్కతోనే ఉండు, ఈరోజు రాత్రికి నేను ఆ గదిలో పడుకుంటాను అని చెప్పి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక రామ్ ఆ గదిలో పడుకుంటాడు. సీత ఈ గదిలోకి వెళ్తుంది. ఎప్పుడు చూసినా నీకు బావతో గొడవ పడటం తప్ప వేరే పని ఏమీ ఉండదు, పానకంలో పుడకలాగా వచ్చావు అని తిట్టుతూ ఉంటుంది. ఇక సీత గదిలోకి వెళ్ళిపోయాక మధు వెళ్ళి అక్కడ మహాకి ఫోన్ చేస్తుంది. మీరు చెప్పినట్టుగానే చేశాను, వీళ్ళిద్దరినీ విడతీశాను, వేరువేరు గదుల్లో పడుకునేలా చేశాను అని మధు చెప్తుంది. చాలా thanks Madhu, నాకు చాలా సహాయం చేస్తున్నావు అని చెప్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒక్కటైతే నేను అనుకున్నది చేయలేను, నీకు నాకు వాళ్ళిద్దరూ విడివిడిగా ఉండటమే మంచిది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీకోసమే ఇదంతా చేశాను అని మధు అంటుంది. సరే నేను ఉంటాను అని మధు ఫోన్ పెట్టేస్తుంది. ఇక అర్చన మహా ప్లాన్ తెలిసి నువ్వు చాలా జీనియస్ మహా, నువ్వు ఇక్కడుండి కూడా ప్లాన్ని అమలుపరిచావు అని పొగిడేస్తూ ఉంటుంది. That is Mahalakshmi అని మహా పొంగిపోతూ ఉంటుంది.
ఇంకా తెల్లవారుతుంది. రామ్ అలా రెడీ అవుతూ ఉంటాడు. ఇక్కడ సీత వాళ్ళ అమ్మ నాన్న బామ్మ టీచర్ అందరూ గుడి నుంచి ఇంటికి వస్తారు. వీళ్ళిద్దరూ ఒక్కటైపోయారేమో అని సంతోషపడుతూ ఉంటారు. ఇంటికి వచ్చేటప్పటికి మధుని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మధు, నువ్వేంటి ఇక్కడున్నావు, ఎప్పుడొచ్చావు అని లలిత అడగటంతో సీత వచ్చి చెప్తూ ఉంటుంది. అక్క రాత్రి వచ్చిందమ్మా, మీరు వెళ్ళిపోగానే కాసేపటికి అక్క వచ్చిందని చెప్తూ ఉంటుంది. ఎందుకు వచ్చావు, అలా వీళ్ళకాని వేళలో ఎందుకు వచ్చావు అని మధుని అందరూ నిలదీస్తూ ఉంటారు. ఇక మధు చెప్పే సమాధానం ఏంటో చూద్దాం.